అందరికీ నమస్తే అండి. తెలుగుదేశం పార్టీ మొన్న ఎన్నికల్లో రాష్ట్ర వ్యాప్తంగా విపరీతమైన గాలిలో కూడా ఓడిపోయిన సీట్లు కొన్ని ఉన్నాయి. కడప, చిత్తూరు, చంద్రబాబు గారు సొంత జిల్లా చిత్తూరులో రెండు ఓడిపోయారు. తంబళ్లపల్లి, పుంగనూరు, ఆ రెండు కూడా పెద్దిరెడ్డి గారి కోటలు, పెద్దిరెడ్డి గారి అన్నదమ్ములు. కడపలో కూడా కొన్ని ఓడిపోయారు. ఇలా రాష్ట్ర వ్యాప్తంగా పదకొండు సీట్లు ఓడిపోయారు. అందులో జనసేనకి ఇచ్చినవి ఏమీ లేవు, బీజేపీకి ఇచ్చినవి రెండు పోయాయి, మిగిలినవన్నీ కూడా ఈ టీడీపీ వాళ్ళు పోటీ చేసినవి. సో అందుకే చంద్రబాబు గారు అసలు ఇంత వేవ్లో కూడా ఎందుకు ఓడిపోయారు అనే దాని మీద కాన్సన్ట్రేట్ చేశారు. ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ ఎక్కువ ఫోకస్ చేసింది, కుప్పం తర్వాత ఎక్కువ ఫోకస్ చేసిన కాన్స్టిట్యుయెన్సీ పుంగనూరు. పుంగనూరు, గుడివాడ, గన్నవరం ఈ నియోజకవర్గాల మీద, మాచర్ల ఈ అన్ని నియోజకవర్గాల మీద టీడీపీ ఎక్కువగా ఫోకస్ చేసింది. లోకేష్ గారి టీం కూడా స్పెషల్ కాన్సన్ట్రేట్ చేశారు. సో గుడివాడ మంచి మెజార్టీతో గెలిచారు, గన్నవరం గెలిచారు, మాచర్ల మంచి మెజార్టీతో గెలిచారు. కానీ పుంగనూరు, గెలవాల్సిన పుంగనూరును ఓడిపోయారు. ఎందుకు ఓడిపోయారు అనే దాని మీద టీడీపీ పోస్ట్ మార్టం మొదలుపెట్టింది. చంద్రబాబు గారు కూడా రకరకాల రిపోర్టులు తెప్పించుకున్నారు. అదంతా కూడా రివ్యూస్ జరిగాయి. ఇప్పుడు రెండుసార్లు మీటింగ్స్, రివ్యూస్ జరిగాయంట. సో ఇంటర్నల్గా మేబీ ఒక నాలుగైదు రోజుల కిందట జరిగింది వ్యవహారం. ఇప్పటికీ కూడా ఆ నియోజకవర్గంలో చర్చనీయాంశంగానే ఉంది. సో అది చల్లాబాబు గారిని చంద్రబాబు గారు అడిగారు, అసలు ఎందుకు రీజన్ ఏంటని. అంటే బాబు గారి దగ్గర కొన్ని రిపోర్ట్స్ ఉన్నాయి, ఎవరెవరు వర్క్ చేశారు, ఏ ఏ మండలాల్లో ఎంత మెజార్టీ వచ్చింది, ఏ బూత్లో ఓటింగ్ తగ్గింది, ఏ బూత్లో తగ్గలేదు, సో ఎందుకు తగ్గాయి, ఇదంతా కూడా వాళ్ళు చెప్పుకున్నారు. యాక్చువల్లీ ప్రతి ఎన్నికలో కూడా సదుం మండలం, ఆ మండలంలో చాలా బూతుల్లో రిగ్గింగ్ జరుగుద్ది, పెద్దిరెడ్డి గారికి అనుకూలంగా రిగ్గింగ్ జరుగుద్ది. ఈ ఎన్నికలో అది కొంత కంట్రోల్ అయింది, కొంత కంట్రోల్ అయ్యింది. అది ఒక రకంగా టీడీపీకి శుభసూచకం. కాకపోతే టీడీపీ అట్లీస్ట్ ఎంత వరస్ట్ కండిషన్లో అయినా సరే ఓ మూడు నాలుగు వేలతో అయినా గెలుస్తాము అని చాలా కాన్ఫిడెంట్గా ఉన్నారు. పుంగనూరు నియోజకవర్గం విషయంలో టీడీపీ క్యాడరు అట్లీస్ట్ ఒక మూడు నాలుగు వేలతో అయినా గెలుస్తాము, రొంపిచెర్ల, పులిచెర్ల, పుంగనూరు ఈ మూడు ప్రాంతాల్లో మంచి మెజార్టీలు వస్తాయి, చౌడేపల్లి, సోమల కూడా పర్వాలేదు, సదుం కొంచెం మైనస్ వచ్చినా పర్లేదు అనే లెక్కల్లో ఉన్నారు. కానీ ఆరు వేలకు పైగా తేడాతో ఓడిపోయారు. సో దీనికి కారణాలను అన్వేషించే పనిలో ఉన్నారు పార్టీ పెద్దలు. కొంచెం చంద్రబాబు గారు సీరియస్గానే తీసుకున్నారు వాటమిని. సో వాళ్ళు చెప్పింది ఏంటంటే పార్టీలోనే అంతర్గత పోరు, ముఖ్యంగా పార్టీలోనే కొన్ని వర్గాల కారణంగా కొంతమంది పని చేయలేదు, ఒక మండల్ లెవెల్లో ఇన్ఫ్లుయెన్స్ ఉన్న కొంతమంది నాయకులు పని చేయలేదు, పెద్దిరెడ్డి గారితో ఇంటర్నల్ డీలింగ్ చేసుకున్నారు. అలాగే పక్క నియోజకవర్గానికి చెందిన ఒక కీలక నాయకుడు, ఆయనకు రెండు మండలాల్లో బాగా పట్టుంది, ప్రభావం ఉంది. సో ఆయన చల్లాబాబు గారు అంటే గిట్టగా చల్లాబాబు గారిని ఓడించడానికి ఇంటర్నల్గా పనిచేశారు. ఆయన పెద్దిరెడ్డి గారి దగ్గర కొంత అమౌంట్ తీసుకున్నారు. ఇలా ఒక అంటే మండలాల వారీగా కొన్ని కారణాలను ఐడెంటిఫై చేసి రావాల్సిన చోట కూడా ఒక కొన్ని రెండు మూడు వేలు ఓట్లు తక్కువ రావడంతో, వాళ్ళు ఆశించిన ఓట్లు రాకపోవడంతో ఓడిపోయారు. సో అందుకు మండలాల వారీగా ఏ ఏ మండలంలో ఎవరెవరు దెబ్బేశారు అనేది ఒక లిస్ట్ అవుట్ చేసుకున్నారు. యాక్చువల్లీ చిత్తూరు నియో చిత్తూరు జిల్లాలో మంత్రి పదవి ఇవ్వాల్సిన నాయకుడికి రాకపోవడానికి ఇవి కారణాలు ఉన్నాయి. చిత్తూరు జిల్లా నేను నిన్న ఒక వీడియో చేశాను, గ్రూపులు ఉన్నాయి అని, ఒక మూడు నాలుగు గ్రూపులు ఉన్నాయి చిత్తూరు ఉమ్మడి చిత్తూరు జిల్లాలో అని. ఆ గ్రూపుల్ని సరి చేసుకోకపోతే కొంచెం రాజకీయంగా ఇబ్బంది తప్పదు తెలుగుదేశం పార్టీకి. సో అందుకే ఇప్పుడు ఆల్రెడీ ఇంటర్నల్గా గ్రూపులు పెరిగిపోతున్నాయి, ఒకరి మీద ఒకరికి బాగా ఈగోస్ పెరిగిపోతున్నాయి. ఒక ఇద్దరు ఎమ్మెల్యేలు ఒక గ్రూపు, ఇంకొక ఇద్దరు ఎమ్మెల్యేలు ఒక గ్రూపు, ఇంకొక ఆయన సెపరేట్ గ్రూపు, ఇలా ఎవరికి వాళ్ళు ఉన్నారనమాట. చల్లాబాబు గారు ఈ గ్రూపుల్లో ఉండే టైప్ కాదు, ఆయన సైలెంట్, ఆయన పని ఆయన చేసుకుంటాడు. ఆయన ఎక్కువ మాట్లాడు, ఎక్కువ గొడవలకు వెళ్ళే టైప్ కాదు, ఆయన పని ఆయన చేసుకుంటాడు. కాకపోతే గత ఎన్నికల్లో కష్టపడ్డారు, కసిగా పనిచేశారు. పుంగనూరు నియోజకవర్గంలో టీడీపీ క్యాడర్ అందరూ కూడా ఎక్కడెక్కడో నాన్ లోకల్లో ఉన్న వాళ్ళు కూడా, బెంగళూరు, చెన్నై ఆ ప్రాంతాల్లో ఉన్న వాళ్ళు కూడా ఎలక్షన్ టైంకి వచ్చి చాలా హార్డ్ వర్క్ చేశారు. ఖచ్చితంగా గెలిచి తీరాలని కసిగా పనిచేశారు. సో వాళ్ళ పనికి తగ్గట్టే కాన్ఫిడెంట్గానే ఉన్నారు. రాష్ట్రం మొత్తం టీడీపీకి ఒక వందో నూట పదో వస్తే అందులో పుంగనూరు కూడా ఖచ్చితంగా ఉంటుంది. సో ఈ ఎన్నిక మారింది, పెద్దిరెడ్డి గారి అక్రమాలను అరాచకాలను మనం జనంలోకి తీసుకువెళ్ళగలిగాము అనే నమ్మకంతో ఉన్నారు. కానీ సొంత పార్టీ వాళ్ళే దెబ్బ వేయడంతో, అది నియోజకవర్గంలో ఉన్న వాళ్ళు దెబ్బేశారు, పక్క నియోజకవర్గాల్లో ఇటు ఇటు ఉన్న వాళ్ళు కూడా దెబ్బేశారు. ఆ దెబ్బ కారణంగానే ఓడిపోయాము. పైగా ఎన్నికలకు ముందు కూడా చంద్రబాబు గారు పుంగనూరులో మీటింగ్స్ పెట్టడానికి కూడా రాలేదంట. యాక్చువల్లీ మూడు మీటింగ్లు అడిగారు చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు కలిపి ఈ ఫిబ్రవరి, మార్చి, ఏప్రిల్ ఈ మూడు నెలల్లో మూడు మీటింగ్స్ ఉంటే బాగుంటాయి అనేది పుంగనూరు క్యాడర్ కోరుకున్నారు. ఎన్నికలకు ముందు పుంగనూరు నియోజకవర్గంలో చంద్రబాబు గారితో ఒక బహిరంగ సభ పెట్టాలనుకున్నారు. అలాగే పవన్ కళ్యాణ్ గారు కూడా ఒక మీటింగ్ పెడితే బాగుంటుంది అనుకున్నారు. కానీ ఎన్నికల టైంలో వీళ్ళిద్దరు పెద్ద నాయకులు రాలేదు పుంగనూరు, అది కూడా ఒక పెద్ద మైనస్. అదే కనుక వాళ్ళు వచ్చుంటే యాక్చువల్ లోకేష్ గారి పాదయాత్ర టైంలో పుంగనూరులో బ్రహ్మాండంగా జరిగింది. కల్లూరు సర్కిల్లో జనం వేలాది మంది బీభత్సంగా వచ్చారు, ఊహించిన దానికంటే ఎక్కువ వచ్చారు. సో దాంతో అప్పటి నుంచి అక్కడ క్యాడర్లో ఉత్సాహం, గెలిచేస్తామనే పాజిటివ్ నమ్మకం వచ్చింది. చంద్రబాబు గారు టూర్లో గొడవ అయిన తర్వాత, కల్లూరులో గొడవ అయింది కదా, అక్కడ ఆయన్ను నియోజకవర్గానికి రాకుండా అడ్డుకున్నారు కదా, ఆ తర్వాత టీడీపీ క్యాడర్లో ఇంకా కసి పెరిగింది. సొంత డబ్బులు ఖర్చు పెట్టుకుని ఎక్కడెక్కడోల్లో వచ్చి ఎన్నికలకు వారం రోజుల ముందు నుంచి సిన్సియర్గా సీరియస్గా పనిచేశారు, కానీ సక్సెస్ అవ్వలేకపోయారు. సో దానికి కారణం ఇప్పుడు మూలాల్లోకి వెళ్ళి మొత్తం స్క్రూటినీ చేసి పోస్ట్ మార్టం చేసేసరికి కొన్ని సంచలనమైన విషయాలు బయటకు వస్తున్నాయి. పార్టీలోనే ఉంటూ పెద్దిరెడ్డి గారి కోసం పనిచేశారు, పెద్దిరెడ్డి గారి దగ్గర డబ్బులు తీసుకున్నారు. అందులో నియోజకవర్గంలో కొంతమంది నాయకులు ఉన్నారు, పక్క నియోజకవర్గంలో పోటీ చేసి గెలిచిన వాళ్ళు ఒక ఇద్దరు ముగ్గురు ఉన్నారు. అది ఎఫెక్టు అనేది రిపోర్ట్ ఇవ్వడం, చంద్రబాబు గారు దాన్ని క్రాస్ చెక్ చేయించడం, అందులో కొన్ని వాస్తవాలు ఉండడంతో అందుకు పదవులు ఇవ్వాల్సిన వాళ్ళకి పదవులు ఇవ్వకుండా ఇంటర్నల్గా క్లాసులు పీకి వాళ్ళని ఎక్కడ పెట్టాలో అక్కడ పెట్టి చల్లాబాబు గారిని కొంచెం జాగ్రత్తగా వర్కౌట్ చేసుకోండి, నెక్స్ట్ ఎన్నికల్లో ఖచ్చితంగా గెలుస్తాము, ఖచ్చితంగా కొడతామని చెప్పి కొంచెం ఎంకరేజ్ చేసి ఇంటర్నల్గా చెప్పారనమాట. సో ఇప్పుడు పుంగనూరు మీద బాబు గారి కాన్సన్ట్రేషన్ చాలా సీరియస్గా ఉంటుంది. అయితే నేను చెప్పేది ఇంత సీరియస్గా ఉంది కదా, ఎన్నికలకు ముందు ప్రచారానికి రావచ్చుగా, ఎన్నికలకు ముందు ఒక పెద్ద మీటింగ్కి రావచ్చుగా, పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు గారు కలిపి రావాల్సిన మీ రావాల్సిన ప్లేస్ అది. ఇప్పుడు కుప్పం తర్వాత అంత ప్రెస్టీజియస్ ప్లేసు అనుకుంటున్నప్పుడు పెద్దిరెడ్డి గారిని ఖచ్చితంగా ఓడించాలనే కసి ఉన్నప్పుడు పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు గారు కలిపి ఎన్నికలకు ముందు అక్కడ ఒక పెద్ద మీటింగ్ పెడితే వేరేలా ఉండేది. కానీ అది అది కూడా పెట్టలేకపోయారనమాట. దానికి కారణం చల్లాబాబు గారిలో కూడా కొంత మైనస్ ఉంది. ఆయన కూడా coordination failures, team work failures కొన్ని కొన్ని ఉన్నాయి అంతర్గతంగా, అన్నీ చెప్పుకోలేం. కానీ కొంచెం ఆయన అంటే సౌమ్యం, బాగా సాఫ్ట్, బహుశా అదే దెబ్బేసిందేమో. Thank you.